స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువుల వారి నామమును బట్టి మీ అందరికీ నా యొక్క వందనములు. మరి నా సమస్య ఇదివరకు మీకు చెప్పి ఉన్నాను కదా, ఆ సమస్యకి సొల్యూషన్ చూపించమని, సహాయం చేయమని నా దేవుడైన యేసయ్య నేను ప్రార్థించాను. అనుక్షణం ఆయనను వేడుకున్నాను. ఏ నిర్ణయం నేను తీసుకున్నా అది ఆయన ప్రేమతో తీసుకోవాలి, ఆయన అనుమతితో తీసుకోవాలి, ఆయన సహాయముతో తీసుకోవాలి. అప్పుడు నేను గెలవగలుగుతాను. ఎందుకంటే ఇంతకు పూర్వం నేను ఒంటరిగా దాన్ని ఒంటరి దాన్ని ఒంటరిగా పోరాడాను. సమాజ అనేక సమస్యల నుంచి నా అన్నగారి పిల్లలను పెంచుట ఎందును, క్రమశిక్షణ ఎందును, నా యొక్క బ్రతుకు తెరువులో ఉన్నటువంటి పనిలోనూ నేను ఒంటరిగానే పోరాడుతూ వచ్చాను. ఎంతవరకైతే యేసుక్రీస్తు ప్రభువుల వారు నా జీవితంలో రాలేదో అంతవరకు కూడా నేను చాలా స్ట్రగుల్ అనుభవించాను ప్రియ స్నేహితులారా. ఎందుకంటే ఒకవైపు సింగిల్ పేరెంట్గా ఉంటూ, ఒకవైపు ఒక మంచి భార్యగా ఉంటూ, ఒకవైపు ఓ మంచి పుట్టింటి ఆడపడుచుగా ఉంటూ, ఇంకా అనేక బాధ్యతలను నేను తీసుకున్నాను. కారణాన అవన్నీ చక్కగా మాట ఇచ్చాను కనుక సంపూర్తిగా నెరవేర్చాలని నా యొక్క ఆంతరంగిక ఉద్దేశం. ఏదో అప్పుడు ఇచ్చాను, ఇప్పుడు నాకు కుదరట్లేదు అని తప్పించుకోవడం నాకేమాత్రము ఇష్టం ఉండదు. మంచికే ఇచ్చాను, చెడ్డకే ఇచ్చాను, ప్రేమతో ఇచ్చాను, భయంతో ఇచ్చాను, పోనీ ఆ సమయంలో వాళ్ళు సాంత్వనగా ఉంటారని ఇచ్చాను, ఎలా ఇచ్చినా మాట ఇచ్చేశాను, ప్రామిస్ చేశాను. ఇంకా ప్రామిస్ని ప్రో తీసి మిస్ చేయకూడదు అని నా యొక్క మనస్సు అస్తమానం పొడుస్తూ ఉండేది. అలాగే ఎప్పుడూ మిస్ చేయను, తప్పను, ఆడిన మాట నిలబెట్టుకుంటాను అని అనేక సమస్యలతో పోరాడుతూ పోరాడుతూ విజయం వైపు నడుస్తూనే ఉన్నాను. ఇందులో నాకు ఒంటరి జీవితంలో ఓ మంచి స్నేహితుడు తోడయ్యాడు. ఎంత భాగ్యం, ఎంత భాగ్యం.
ఎట్లాంటి వాడు అనుకున్నారా స్నేహితుడు? నువ్వు ఎటుపోతున్నావు చూసుకో, ఈ దారి మంచిది, ఈ దారి మంచిది కాదు, నీ అడుగు ఇటు వేయకు ఇటు వేయి అని హెచ్చరిస్తూ, ఇది మాట్లాడు ఇలా మాట్లాడుకు అని చెప్తూ, ఇది చూడు అది చూడకు అని మరి తెలివిస్తూ, ఇది తిను అది తినకు, ఈ వస్త్రం ధరించు ఆ వస్త్రం ధరించకు అని వివేకమును కూడా నాకు తెలియజేస్తూ నా మార్గములన్నీ కూడా చక్కబరిచిన మంచి స్నేహితుడు. ఇంత గొప్ప స్నేహితుడు నువ్వు ఇప్పటి వరకు ఎక్కడున్నావయ్యా నన్ను వదిలేసి అని అప్పుడప్పుడు ఆయన అడుగుతుంటాను. ఆయన నవ్వుతారంతే. సరే, అది అలా ఉండగా మరి ఈ పిల్లలను పెంచుటలో కూడా వివాహానంతరాలు కూడా అనేక సమస్యలు నేను ఎదుర్కొన్నాను. నా భర్తతో కూడా నాకు రోజు సమస్య. నా భర్తతో అయితే ప్రతి నిమిషము నాకు ఒక అదే స్వామి చెప్తారు కదా, దినదినగండం నూరేళ్ళ ఆయుష్ అని, ఆ విధమైనటువంటి బాధపడుతూ వచ్చాను. నా దేవుడు యేసయ్య అతనిని కూడా మార్చాడు. అతని హార్డ్ హార్డ్ కఠిన హృదయమును మార్చి అక్కడ జాలి దయ పెట్టి నా పైన నా పరిస్థితులపైన జాలిలాగన అతనిని ఆయన తయారు చేశాడు. ఎంత ఎంత మార్పు, ఎంత భాగ్యము అమ్మయ్య అనుకున్నాను. చివరికి ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేశాను, నచ్చుకున్న బాధ్యత నెరవేర్చాను అనుకున్నా. పెళ్ళయ్యాక వదలలేదండి. సమస్యలు వచ్చినా అవతల వాళ్ళు నన్ను హీన్ హీసడించిన హీనంగా చూసినా వెడుతూనే ఉన్నాను. కొంతకాలం రానీలేదు, కొంతకాలం పిల్లల్ని పంపలేదు. ఇప్పటికీ చిన్నపిల్లనైతే పంపడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు. అది నీ కుటుంబం కాదు, నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు గడప దాట వెళ్ళకూడదు అంటే ఏంటంటే వస్తే వాళ్ళ సమస్యలు నాకేమన్నా చెప్తుందేమో, వాళ్ళ గుట్లు బయటపడిపోతాయి, నాకు తెలిసిపోతాయి అని నేను ఇంకెవరికైనా చెప్తానేమో. గుట్టుగా గో గుట్టుగా ఉంటే గోద దింపేసుకుంటే ఎవరికి తెలియకుండా ఉంటే వాళ్ళకి పర్వాలేదు. కానీ దేవుడి ఇష్టం లేకుండా ఏ మార్గంను మనం అనుసరించకూడదని నా యొక్క విధానం. తర్వాత తర్వాత ఎప్పుడన్నా రాస్తారు, ఒక్కోసారి రానివ్వరు, ఒక్కోసారి నేను కూడా రావక్కర్లేదు, రాకూడదు, వస్తే గోబా బద్దలు కొడతాను అంటూ మాట్లాడుతూ వచ్చారు నాన్నగారు, చిన్నల్లుడు గారు. మంచిదిలే, నేను ఇంకా తర్కించదలుచుకోలేదు వాళ్ళతో. ఎందుకంటే నా యొక్క దేవుడు చెప్పాడు, వ్యర్థముగా వివాదములు ఆడవద్దన్నాడు. నా ప్రభువుకి అప్పచెప్పేశానుగా, ప్రతి పరిస్థితి ఆయన చూసుకుంటాడు. ఆయన ఏమి బలవంతుడు కాడా? ఆయన సమర్థుడు కాడా? నరుడు ఒక్కడే, నరుడికి దేవుడికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన శరీర రూపధారి అయి వచ్చినటువంటి యేసయ్యా.
ఆయన ఔన్నత్యము గొప్పది, ఆయన స్నేహము గొప్పది, ఆయన సుగుణాలు మంచివి, ఆయన గుణశీలుడు, గుణసంపన్నుడు. అలాగని మరి కనికరం లేనివాడా? ఆయన బలిని కోరును కానీ కనికరమునే కోరుచున్నానని చక్కగా చెప్పినవాడు. ఆయన ఆయన ఆజ్ఞ పాటించుటంటే ఆయనకి ఎంతో ఇష్టం అని చెప్తున్నాడు. ఆయన ఆజ్ఞ నేను పాటిస్తూ ఆయనకి సంపూర్ణముగా విధేయురాలిగా నేనుంటే నా ప్రతి పని, ప్రతి బాధ్యత, ప్రతి సంగతులు ఆయన చూసుకుంటాడు. నా బాధ్యతల కాడి ఆయన భుజాన వేసుకున్నాడు. నాకు ఆయన కాడిచ్చాడండి, నన్నేం ఫ్రీగా వదల్లా. కానీ ఆయన కాడి చాలా సులువుగా ఉంది, బాగుంది, అది మోస్తున్నాను. ఇది నా ధన్యత, నా భాగ్యము అని కూడా నేను భావించుకుంటున్నాను. ఎంతమందికి దొరుకుతుంది ఈ అదృష్టం? నాకు దొరికింది. మీకు కూడా కావాలంటే ఆయన అడిగితే ఇస్తాడు. అడిగేవాడికి ఏదైనా ఇచ్చితంగా ఉచితంగా ఇచ్చే దేవుడు. కాస్ట్ అవసరం లేదు, క్యాస్ట్ అవసరం లేదు. ఇప్పుడు మరి నా అన్న కుమారుడి ప్రవర్తనలో వచ్చిన మార్పును మీకు చెప్పాను కదా. మనీ మేనేజ్మెంట్ లేదు, విచ్చలవిడితనం. ఈ పదం ఉపయోగించడానికి కొద్దిగా బాధగా కూడా ఉంది నాకు. వాళ్ళు అలా ఉన్నారు, నేను పెంచిన బిడ్డలు చక్కగా ఉంటారు, నా పుట్టిల్లు మంచిగా ఉండాలి, ఉంటుంది, ఇంతకుముందు వరకు ఉంది అనుకుంటూ వస్తున్నాను. ఇక్కడ కూడా తప్పిపోయానండి. వెరీ వెరీ సారీ గాడ్ అనుకుంటూ ఉంటాను. దేన్ని నేను చక్కగా నిర్వర్తించలేకపోయానా అనుకుంటున్నాను. పది సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాడంటే చిన్నదో పెద్దదో వైట్ కాలర్ జాబ్ చేస్తున్నాడు. తను తిని గుమ్మంలోకి ఎవరన్నా వస్తే పెట్టగలిగి, భార్య బిడ్డలని పోషించుకోగలిగి, పది మందికి అన్నం పెట్టగలిగే స్థితిలో ఉండాలి ఆ పిల్లలు అని ఆశించేదాన్ని. దేవుడు ఆ స్థాయి ఇచ్చాడు, ఆయనకు వేలాది కృతజ్ఞతలు. కానీ యూత్ ఉంది కదా, యూత్, దానికి పెద్దవాళ్ళు అవసరం లేదు. మనీ మేనేజ్మెంట్ ఎవరిని అడగకూడదు, వాళ్ళని వాళ్ళని ఏమీ అనకూడదు, ఎక్కడికి వెళ్ళావు అనకూడదు, నిలదీయకూడదు, ఏం చేస్తున్నావు అనకూడదు. ఇంట్లో అన్నం తిను అంటే కోపం వాళ్ళకి, తిను అనకపోతే నన్ను పట్టించుకోవట్లేదు, చూడలేదు అంటుంటారు. మా చిన్నమ్మాయి వాళ్ళ అత్తగారు కూడా అలాగే అంటదంట, కొడుకు ఇలా చేస్తున్నాడు అంటే కొడుకును మందలించాలి కదా ఒక తల్లిగా. అబ్బే నువ్వు వాడికి అన్నం పెట్టట్లేదు, వాడు బక్కగైపోతున్నాడు, పొడుగైపోతున్నాడు, చిలుకైపో అరే రే ఇంట్లో భార్య తింటుందా నెలల తరబడి, కోడలు తింటుందా లేదా అని ఆవిడకు అవసరంలా. సంసారం ఎలా ఉంటుంది ఇంట్లో బాధ్యతలుగా, ఆ ఒకసారన్నా వెళదామా పెద్ద రకంగా అని అవసరంలా. కొడుకును మందలించదు, కొడుకు ఏది చేసినా సయ్యి ఉంటుంది. అక్కడేనండి మనం దెబ్బతింటున్నాం.
ఏమో ఎవరి కుటుంబాల్లో ఏ యొక్క ఇబ్బందులు ఉన్నాయో కానీ నా కుటుంబంలో నేనైతే ఇది సహించలేకపోతున్నాను. నాన్న కుమారుడు సరే మనీ మేనేజ్మెంట్ ఇష్టానుసారం బట్టలు, ఆ చెవుల్లో పెట్టుకుంటారే ఫోన్లు, ఫోన్లకు సంబంధించినవి, ఆ ఛార్జర్లు, ఇలాంటివన్నీ పెచ్చగా కొనేస్తాడండి. ఆ పౌచులు అయితే వారానికి నాలుగు మార్చేస్తాడు. అది బాధగా ఉంటుంది నాకు. ఆ బట్టలు కొని సరిగ్గా వాడతాడా? ఏదో అట్లా అట్లా వాడేస్తాడు, పడేస్తాడు, మళ్ళీ ఉతికివ్వడం ఉతకలేక నాకు అరవై నాలుగు సంవత్సరాలు వచ్చేసినాయి కదా, సంపాదన కూడా ఉంది అతనికి అని చెప్పేసి ఈ మధ్యనే చాకలికి పెట్టాను. చాకలు ఉతుక్కొస్తుంది. వాళ్ళు వీళ్ళు ఏం చెప్తున్నారు, ఆ గుడ్డలు కూడా ఉతకదంటున్నావిడ్ని, అంత డబ్బు వేస్ట్ చేస్తున్నారు చాకలికేసి అనుకుంటున్నారు. కానీ ఇంట్లో డబ్బు అనేది ఉంటున్నదా? ఒక రూపాయి కూడా ఉండట్లేదు. నా కంటికే కనపడదు. ఆ జీతం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఆ పై డబ్బులన్నీ ఎప్పుడు వస్తాయో ఎంత వస్తాయో చూపించను కూడా చూపించరు. అంటే భయమేమో, దిష్టి తగులుతుంది కదా. మరి నాకు పెద్ద వయసు వచ్చేసింది కదా, నేను ఉద్యోగాలు మానుకున్నాను. ఆ ఉద్యోగం నేను కంటిన్యూ అయితే లక్ష పైబడిన జీతం నా నా తోటి వాళ్ళు తెచ్చుకుంటున్నారు, నేను అలాగ తెచ్చుకునేదాన్ని. మరి వాళ్ళ డబ్బు పదివేలు ఐదు వేలు ఒకసారి వాళ్ళ చేతి నిండా ఇరవై వేలు ఉంటే నేను చూశాను అనుకోండి, డబ్బుకు దిష్టి తగులుతుందని వాళ్ళ భయం అనుకుంటా. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చెప్తారంట, దాని మాట వినేదేంటి, ఆ మొక్కమొండ మాట నీకు లెక్కేటి, భయపడుతున్నావు దానికి, ఎంజాయ్ చెయ్యి లైఫ్, లైఫ్ ఎంజాయ్. అరే పెళ్లి సంబంధం చూశాను కదా, ఒకసారి దెబ్బతిన్నా కూడా మళ్ళీ చూశాను కదా, పాపం అంతా చెప్పాను వాళ్ళకి, అమ్మాయి చాలా మంచిది, గుణవంతురాలు, చక్కగా చదువుకుంది, మరి ఎగ్జామ్స్ రాయమ్మా అంటే చక్కగా ఎగ్జామ్స్ రాసింది. ఒక ఆడది ఒక తల్లి బాధ్యత తీసుకున్న పిల్లల్ని పెంచింది. వాళ్ళంత క్రమశిక్షణలో ఉంటారో తెలుసు కదా, స్త్రీ బాధ్యత తీసుకుంటే కుటుంబాన్ని చక్కగా నడుపుతుందండి. ఒక ఫైనాన్షియల్గా భర్త మరి సంపాదన అంతా అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, కానీ బాధ్యత పిల్లల పెంపకం అనేది ఆమె తీసుకుంది. ఆ పిల్ల అంటే నాకు చాలా ఇష్టం అండి. చక్కగా చదువుకుంది, అది నేను ముచ్చట పడతాను. మరి గలగలా మాట్లాడుతుంది, తరువాత గౌరవంగా ఉంటుంది. పెద్దమ్మగారు పెద్దమ్మగారు అనేది. పెళ్ళి కాకముందు అమ్మ చెప్పినట్టు వింటానండి, పెళ్ళయ్యాక మీ దగ్గరికి వచ్చాక మీరు చెప్పినట్టే వింటానండి పెద్దమ్మగారు అన్ అనింది. ఆ పిల్ల ఎంత మంచి అమ్మాయో, ఎంత చక్కగా నిదానంగా ఉందో, చక్కగా ప్రతి పరిస్థితిని అర్థం చేసుకుంటున్నది. ఆ చిన్న వయసులో అంత జ్ఞానం ఇచ్చేసాడంటే ఒక స్త్రీ పెంచడం వల్ల నేను అనుకుంటున్నాను. ఆమె కష్టాలు సుఖాలు చూస్తుంటారు కదా, అన్నీ డ్యూటీ చేసుకుంటూ ఇబ్బంది పడుతూ పిల్లల్ని పెంచుతూ చదివిస్తూ ఎంత అంత వాళ్ళ అనుభవాలతో ఉన్నారు పాపం. ఆ పిల్లలు మంచిగా ఉన్నారు, మంచి ఫ్యామిలీ. అట్లాంటి కుటుంబంలో నుంచి ఒక్క అమ్మాయిని తెచ్చుకొని ఈ ఇంటి కోడలుగా చేస్తే కుటుంబం వర్ధిల్లుతుంది అని నా యొక్క ఆలోచన ఉండేది. ఏం చేయను, ఇప్పుడు చక్కగా పెళ్లి బాజా మోగాల్సిన టైం ఈ ఇంట్లో, సరదాలు సంతోషాలు ఆనందాలు హరివిల్లు నిండాల్సిన టైం ఈ ఇంట్లో. నా జీవితంలో నాకు సంతోషము ఎంత రాశాడో దేవుడు తెలియదు.
ఏం చేయను, ఇప్పుడు చేసుకోనంటున్నాడు. పోన్లే, ఆ అమ్మాయికి ఒక మంచి జీవితాన్ని ఇస్తాడు దేవుడు. ఆ పిల్లకేమైనా అందం తక్కువ, చదువు తక్కువ, అణుకు తక్కువ, ఏమన్నా కాలు చేయొంకరా, మంచి అమ్మాయి, గుణవంతురాలు, వాళ్ళకి తగ్గట్టుగా దేవుడు ఒక మంచి సంబంధాన్ని ఆ అమ్మాయికి ఇస్తాడు ఎక్కడో ఒక్కడు చక్కగా. అది అలా వదిలిపెడితే ఈ కుర్రవాడు ఒక అమ్మాయితో స్నేహం చేశాడు. ఎంత గోప్యత ఉన్నాడంటే ఈ పిల్లవాడు, ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోకుండా నేను లాకులు పెట్టుకుంటాం, అటు అటు వెళ్ళిపోయి మాట్లాడడం, రహస్యంగా మాట్లాడడం, నిమిషం తీరిక లేకుండా ఫోన్ చేసేస్తుంది ఆ అమ్మాయి. మరి కుర్రాడు గుళ్ళో పూజారి కదా, జనం వచ్చినప్పుడు పూజ చేయాలి కదా, ఆ అమ్మాయికి అర్థం కావట్లేదు. పూజ చేస్తేనే కదా దాని సంబరాలకు డబ్బు ఇడి తెస్తున్నాడు. ఆ టైం ఇవ్వకుండా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక ఫోర్ అవర్స్ కూడా వాడికి ఖాళీ ఇవ్వట్లే. ఆ అమ్మాయి ఏమన్నా మత్తుగా నిద్రపోయినప్పుడు ఏమన్నా ఫోన్ వదిలేద్దేమో కానీ వీడు లెటర్లోకి వెళ్ళినా ఫోనే, ఆ గుళ్ళోకి వెళ్ళి పూజలు చేస్తున్నా ఫోనే, ఇంట్లో కాఫీ తాగుతున్నా అన్నం తింటున్నా ఫోనే. ఈ ఫోన్లు ఎందుకు కనిపెట్టారండి బాబు ఈ విచ్చలవిడితనాలు నాకు అర్థం కాకుండా ఉంది ఒక్కోసారి. మంచిగా ఉపయోగించుకుంటే మంచే, చాలా మంచి ఉంది ఇందులో. కానీ ఇదంతా కూడా అపభ్రంశానికి భ్రష్టత్వానికి ఉపయోగించుకుంటున్నారు. మరి యూత్ కదా, వెనుకటి వాళ్ళందరూ కూడా అజ్ఞానులు, పనికిరాని వాళ్ళు, తెలివి లేని వాళ్ళు, కేర్ టేకింగ్ లేని వాళ్ళు, ఈ ఇలాంటి నాలాంటి వయసు గల వాళ్ళ మీద వాళ్ళ అభిప్రాయాలు అవి. సరే ఇంకేం చేస్తాం, జనం మారుతున్నారు, తరాలు మారుతున్నాయి, యుగాలు మారుతున్నాయి, ఆలోచనలు మారుతున్నాయి, కాలం మారుతుంది, టెక్నాలజీ మారుతుంది. నేను కూడా ప్రతిదాన్ని ఆహ్వానించాలి కదా. నేను అడిగాను, నాన్న నీకు పన్నెండు వేలు జీతం కదా, పైన చాలా డబ్బులు సంపాదించుకుంటున్నావు, నీ డబ్బులు నువ్వు వాడుకోమ్మా, ఆ జీతం ఒక్కటి నాకు ఇవ్వు. ఎందుకంటే బాకీలు కట్టట్లేదండి, వాళ్ళు రోజు వచ్చి బాధపడి వెళ్తున్నారు. నా స్నేహితులు కనుక చర్య తీసుకుని తిట్టుకుని ఇసుక్కుని చేయలేకపోతున్నారు నా మీద ఉన్న ప్రేమ అభిమానాలకి. గతంలో అలా డబ్బు నేను ఇంటికి పట్టుకెళ్ళి ఇచ్చేసేదాన్ని, అప్పు చేసినా వాళ్ళని రానిచ్చేదాన్ని కాదు. ఎందుకంటే మళ్ళీ నాకు ఇంకో రూపాయి పుట్టాలంటే నేను క్రమశిక్షణగా ఉండాలని నా యొక్క ఉద్దేశం. ఇప్పుడు అలా కాదు కదా, వాళ్ళ స్నేహాలు వాళ్ళకున్నాయి, పుడితే పుడతాయి, పుడితే వాడుకుంటారు, ఎంజాయ్ చేస్తారు, పుట్టకపోతే నెత్తి కొట్టుకుని ఏడుస్తూ కూర్చుంటారు, వాళ్ళని వీళ్ళని శాపనార్థాలు పెట్టుకుంటూ. అది ఇప్పుడు యూత్. మరి కనీసం ఆ బాకీలన్నా తీరుద్దాము, పదేళ్ళ నుంచి ఉద్యోగం చేసుకుంటున్నావు నాన్న, ఏది కంటికి కనపడేవంటే. వాళ్ళ అమ్మగారు వస్తారండి, ఎంత విచిత్రం అంటే వాళ్ళ అమ్మగారు కూడా తేప ఐదు వేలు పదివేలు తెచ్చి రహస్యంగా కుర్రాడి చేతిలో పెట్టేస్తాడు, అవి వాడుకుంటాడు. వాడు ఏమైపోతుంది ఈ డబ్బంతా నాకు అర్థం కావట్లేదు. ఆడపిల్లల చేతిలో కూడా ఆ తల్లి ఒక రూపాయి పెట్టదండి. పెంచలేదు, బాధ్యత లేదు, పెళ్ళిళ్ళ బాధ్యత లేదు, మెచ్యూర్ ఫంక్షన్ బాధ్యత లేదు. ఒక మనవడు పుడితే ఒక బిస్కెట్, ఈ రోజుకి కనీసం మనవాళ్ళకు కూడా ఒక ఐదు రూపాయలు పెట్టి బిస్కెట్ ప్యాకెట్ అన్న కొనేవద్దు ఇవ్వలేదండి ఇప్పటికి. కానీ ఆమెకు మాత్రం ఆ పిల్లలు అండగా ఉన్నారు. కళ్ళు పోతే ఆపరేషన్ చేయించారు, రెండు నెలలు కుర్చీ దిక్కుండా మంచం దిక్కుండా ఎదురు అందించి అన్ని పోషించారు. ఆ విశ్వాసం కూడా లేదు ఆమెకి.
ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి, మనం దేన్ని కాదనగలం. నేనైతే ప్రతి విషయంలోనూ అచ్చుకున్న బాధ్యతలలో గెలిచాను, ఓడిపోయాను నాకు తెలియట్లేదు. కానీ ఒకంత ఓడిపోయానేమో, అసమర్థంగా నిర్వహించానేమో అనుకుంటూ ఉంటాను. నన్ను నేను ఆలోచించుకుని అలా అనుకుంటూ ఉంటాను. ఇప్పుడు నా యేసయ్య ఉన్నాడు కానీ ఆయనకు చెప్తున్నాను అంటే అతను ఇవ్వనన్నాడు, డబ్బులు ఇవ్వను, ఏం చేయను అంటే ఇవ్వను అనకుండా <laughs> అంటాడు, వెళ్ళిపోతాడు అంతే. సమస్యకి అడిగిన దానికి సమాధానం చెప్పడు. ఆ అమ్మాయి ఎవర్రా <laughs> అంతే. ఒరే పోన్లేరా, ఆ అమ్మాయి పిల్లలు కన్నదా, లేకపోతే కన్నె పిల్ల, లేకపోతే లవర్ అనాలంట, లవర్. మరి తెలుగులో మొండ అంటారా, నీ ఇంగ్లీషులోను ఇంకో భాషలోనూ ఏదన్నా అంటారేమో, కానీ మొండ అంటారా, మొండను ఉంచుకొని తిరుగుతున్నావు కదా మరి అంటే ముండకాదు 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 పోన్లే, నీ లావరే, నీ లావరు ఫ్లేవరు మరి తెచ్చుకుని ఇంట్లో పెట్టేసుకో, ఇంకెందుకు ఇలా దొంగతనంగా వెళ్ళిపోతున్నావు. రోజు వెళ్ళిపోతున్నాడు అండి, ఎటు వెళ్ళిపోతున్నాడు, పగలంతా వెళ్ళిపోతాడు, రాత్రుళ్ళు ఇక అమ్మాయి ఫోన్ వదులుతలేదు. పండగ రోజు ఎంత డబ్బు వస్తుందండి, పట్టుకెళ్ళి దానికే పెట్టేశాడు. పండగ తర్వాత సోమవారం ఎంత డబ్బు వస్తుందండి, పట్టుకెళ్ళి దానికే పెట్టేశాడు. ఇవాళ కూడా వస్తుంది, ఏ రోజు రాదని కాదు. జీతం ఏమైపోతుందండి తెలియట్లేదు. లాకులు ఫోనుల్లో అంటే వెళ్ళిపోయి వాళ్ళ మీద తగులాడతాకి నేను నా సంస్కారాన్ని విడిచిపెడతానా? నాకెందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను తగుబడతాను? నాకు ఫ్రెండ్ కాదు ఆడు, నీకు ఫ్రెండు, నీకు విచ్చలవిడితనమైన ఆడది అది, నాకు సంబంధం లేని మనిషి అమ్మాయి. అమ్మాయి నేను ఎందుకు వెళ్ళి అడుగుతాను? ఊరుకుంటారా? ప్యానీళ్ళు కొడతారు నా మొహాన్ని వెళితే. ఇల్లాలని ఇల్లాలు ఇల్లాలని లంజంటే ఇంట్లో దూరిందంట, ముంజలు లంజంటే బజార్ ఎక్కిందంట. తరతరాలు ముంజులు ముంజులు ముంజులని ఎదురాళ్ళ మొఖాన్ని మట్టి కొట్టేసి ఒకటి గోల చేసిందంట. అలాగా సామెతే ఉంది అది. నాకెందుకు వాళ్ళతో పని? ఆయమన్నదైతే ఇలాగ తిరగదు, ఇంత డబ్బు విచ్చలవిడి చేయదు. ఏ అది డబ్బు కోసం నిన్ను వెంబడిస్తుంది, మంచిదే. ఇవన్నీ నేనంటే మీకు అందరికీ బాధగా ఉంటుంది కదా. సర్లే నాన్న, ఇంకో ఒక అమ్మాయిని అయిపోయింది లైఫ్లో, ఒక చుట్టాల అమ్మాయిని చేద్దాం అనుకున్నా వాళ్ళు డబ్బులు ఆ సాఫ్ట్వేర్లకు అమ్మాయిని డబ్బుకు అమ్మేసుకున్నారు, అయిపోయింది. అమ్ముకోవడం అంటే అమ్ముకోవడం అనకూడదండి, వాళ్ళు గౌరవంగా వాళ్ళు కట్నం ఇచ్చి వాళ్ళ పరిస్థితులను బట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నారు, అలా చెప్పాలి. అయిపోయినాయి. ఇప్పుడు ఒక సంబంధం చూశాను కదా, దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు, గుణవంతురాలైన అమ్మాయిని ఇచ్చాడు. ఆ అమ్మాయిని చేసుకుని భార్యతో ఆనందాలు అండ్ సౌభాగ్యాలు భాగ్యాలు పిక్నిక్లు అన్నీ ఎంజాయ్ చేయొచ్చు అధికారికంగా, గౌరవంగా. మరి ఈ ఏడుపేంటి? ఇక నేను అన్నాను, ఇంకో పెళ్లి చూపులు ఇంకో గొడవలు ఎందుకులే నాన్న, ఇక దాన్నే తెచ్చి ఇంట్లో పెట్టుకో, అంత గోప్యంగా ఉంచటం ఎందుకు. పైగా మేడం గారు అంట ఆవిడ, మేడం గారు. ఆ మేడం గారితో ఈ బుడ్డోడికి పని అంటే నాకు అర్థం కాలే. తిప్పి కొడితే ఇంత ఇరవై మూడేళ్ళు ఏడికి, దానికి ఎంత వయసు, అదేం పని చేస్తుందో, అది కొ కొద్ది అమ్మాయి తప్పు అంటున్నా. అంటే అమ్మాయి ఏ అమ్మాయినో తెలియదు కదా, ఇజ్రానా, మంచి అమ్మాయా చెడ్డమ్మాయా, ఇజ్రాలో మరి సంసారం చేస్తుందా, పిల్లల్ని కంట కనకపోతే ఎవరినో తెచ్చి పెంచుకోండి, లేకపోతే మరి ఊరికే అలాగ డబ్బు కోసం ఏదో అలవాటు కోసం అలా తిరుగుతున్నావా, ఏవేవో కట్టలు కనపడేవి నా దగ్గర, అవి ఇవి కనపడకూడదు ఈ ఇంట్లో. అన్నీ అడిగితే మనం అడిగిన వాటికి సమాధానం ఉండదు కదండి. అంటే నిగ్గదీసి చెంప బద్దలు కొట్టి అడిగే యజమానుడు లేడు కదా ఇక్కడ. నేను ఇలా చూసినంతసేపు బాగుంటారండి, ఆడు ఆడు వాళ్ళోళ్ళు అందరూ కూడాను. ఏమన్నా దెబ్బ కొట్టాననుకో అప్పుడు వాళ్ళు ఎప్పుడో ఏలిడిచిన మేనమామ అత్త కూతురు మా మనవరాల దగ్గర నుంచి అందరూ పరిగెట్టుకు వస్తారు. అప్పుడు లైన్ వచ్చేద్ది. ఇడిచేసిన వాళ్ళందరూ అప్పుడు వచ్చి ఎటీ కొట్టావంట, నీకేం సంబంధం, నిన్ను ఎవడు కొట్టమన్నాడు, ఎవడు పెంచమన్నాడు, నువ్వు లెగలేకపోతే ఎరుగు పీకుతే ఏకమైపోయినప్పుడు ముద్ద వాడేస్తాడు, లేకపోతే తగలడతాడులే తీసుకెళ్ళి నువ్వు పెంచితే అది ఇది అట్లా మాట్లాడతారన్నమాట. ఏమండి ఎప్పుడో చేస్తాడు ఆఖరి దశలో అని. ఇప్పుడు నన్నేం పెంచమని నేను అడగట్లేదు కదా, డబ్బు నాకు సంబంధమే లేదు, ఇవన్నీ ఆలోచించరు కదా. కొట్టడం అంటూ జరిగితే ఏమో సమస్యలు ఒక మగుమలా ఉండదు, సునామీలు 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 అన్నీ వచ్చేస్తాయి నా నా మీదకి. ఎన్ని రకాల ఆలోచించుకున్నా కానీ ఇక్కడ సమస్యలు చెబుతున్నా కూడా వాళ్ళు చెబుతున్నాలే, నేను మాట్లాడుతున్నాలే అంటున్నారు. ఎవరు మాట్లాడేదేముంది? ఎవరో పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి ఎవరో నలుగురు చేరి తీర్పులు తీర్చాలా? జ్ఞానం లేదా? చేసే వృత్తి ఏంటి? ఏదో చిన్న చితక పనే. ఎంత మంచి పని నేర్పించాను, ఎంత మంచి జీవితాన్ని గౌరవ గౌరవాన్ని పొందే పని అప్పు చెప్పాను. చేసుకుంటాడులే, పని బాగానే చేసుకుంటాడు, మరి అది చేస్తేనేగా డబ్బు వచ్చేది, డబ్బు వస్తేనేగా అవి విచ్చలవిడి ఎంజాయ్మెంట్లు జరగాలి. సరే ఇవన్నీ ఎందుకని సర్లే ఇక నేను చెప్పాను కదా, ఇది సహించలేక నా మనస్సు రోజు నేను వాడి దగ్గరుండి దుఃఖపడుతూ ఉంటే నా బాధ నా దుఃఖం వాడికి శాపం అయితే మళ్ళీ నాకు బాధే కదా అది కూడా. అందుకని నేను సరే నాన్న అన్నీ చక్కగా చేసుకో, ఉద్యోగం చేసుకో, ఎంజాయ్ చేసుకో అని ఇంకా పెళ్ళి అయితే చేయను అని చెప్పేశాను. పెళ్ళి చేయనని చెప్పానండి. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను, ఈరోజే అన్నాను, ఇంతకు ముందే అన్నాను. ఎందుకు చేయనన్నాను? ఈ అమ్మాయి వెనకాల తిరిగేస్తున్నావు, ఎల్టా ఎల్టా ఎల్టలా అంటున్నావు, సెంటు కొట్టుకుంటున్నావు, బట్టలు వేసుకుంటున్నావు, హెల్మెట్ పెట్టుకుంటున్నావు, వెళ్ళిపోతున్నావు. ఏ ఎక్కడ ఇక్కడ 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 ఇక్కడే ఉన్నా, ఇక్కడ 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 ఇక్కడే ఇక్కడే ఇక్కడ ఈ ఊర్లో ఇక్కడే ఇక్కడే ఉన్నా పక్కనే, ఏ ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఆ రసీదులన్నీ చూసి ఇక్కడ ఏం పని లేవు ఈ ఊరు అని అడిగానని అవి తేకుండా అక్కడక్కడ పడేసి వస్తున్నారనమాట. వీళ్ళు నివసించిన గృహాలు, అతిథి గృహాలు రసీదులు ఉంటాయి కదా. సో నేను చూడను అట్లా చిరాకు నాకు. కానీ ఒకరోజు ఎందుకు ఇలా జరుగుతోంది అని ఒకరోజు నిగ్గదీస్తే అనుకుంటూ అటు ఇటు తిరిగాడు, వెళ్ళిపోయాడు, సమాధానం చెప్పలే. ఇక అప్పటి నుంచి అవన్నీ జాగ్రత్తలు పడుతున్నారనమాట నా కళ్ళల్లో పడకుండా. పని అమ్మాయింది, ఆ అమ్మాయితో ఎప్పుడన్నా ఒక మాట ఇలా జరుగుతుంది అంటున్నాను అనుకో, ఇక ఆవిడ చెబుతుంది అనుకుంటా ఆలోచన, లేకపోతే ఈ మాట నాకు ఇలా జరిగిందనే ఆలోచన వాళ్ళకి తెలియదు కదా, జాగ్రత్త పడుతుంటే ఎవరో ఒకరు చెప్తారులేండి. ఇలాంటి ఎదవ సలహాలు, పనికి మాలిన సలహాలు, పెంట సలహాలు, పెంట ముండలో పెంట ముండా కొడుకులు బోడు మంది ఉన్నారు ఇచ్చేవాళ్ళు. ఆడి ఫ్రెండ్స్ ఉన్నారు, ఆడి ఫ్రెండ్స్ ఫస్ట్లో పిన్ని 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 పెద్దమ్మ పెద్దమ్మ అనుకుంటున్న చుట్టూ తత్తగా తిరిగేసేవాళ్ళు. అంటే నేనేదో వాళ్ళని మంచి చేసుకుంటే ఆవిడకు శ్రీ పెట్టించి బాగున్నారమ్మా అది ఇది అని అంటుంటే, కానీ నాకు ఒకటి అనిపించింది, ఇప్పుడు నా దగ్గర ఇలా చెప్తూ వాడి వాడు నడిచే చెడ్డ మార్గాన్ని ఏమాత్రం నాకు తెలియనీయకుండా తెలియకుండా చాలా కాపాడుతున్నారు. ఇది అక్కడి నుంచి ఇక వాళ్ళకు కూడా నేను దూరంగా ఉంటూ వచ్చాను. అందుకని ఇక ఈ ఇలా ఉంటూ బాధపడుతూ ఉండే కన్నా, నా ఆరోగ్యం పాడు చేసుకునే కన్నా నా ప్రభువు దగ్గర ఉంటే చాలు నాకు. ఆయన పాదాల దగ్గర ఉంటూ ఆయన ప్రార్థించుకుంటూ రాజుల కోసము, యజమానుల కోసము, సామాన్యుల కోసము, అనారోగ్యవంతుల కోసము, అనేక మంది కోసం ప్రార్థన చేస్తూ నా దేవుడి దగ్గర ఉంటే ఆయనతో మాట్లాడుకుంటే నాకెంత హ్యాపీగా ఉంటుందో అని కూర్చుకున్నా. నిజమండి, ప్రభు దగ్గరకు వచ్చి ఆయన చర్చిలో ఆయన గది ముందర కూర్చుని ఆయన సన్నిధిలో మోకరిల్లి ప్రార్థిస్తే ఎంత హ్యాపీగా ఉందో, ఇప్పుడు ఎంత ఆనందంగా ఉందో, ఎంత మనశ్శాంతిగా ఉందో, చాలా బాగుందమ్మా. అప్పుడు నేను ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నా. నేనైతే హీనపరచబడ్డాను, నా వల్ల ఇంకా ఇతనిని దారిలో పెట్టడం కుదరదు. ఈ పని ప్రభువుకు అప్పచెప్పేద్దాం, ఆయన చూసుకుంటారని. ఏసయ్యా, ఆ పిల్లవాడి చేయి నీ చేతిలో వేస్తున్నాను నాయనా, నువ్వే దారిలో పెట్టుకో, నువ్వే చూసుకో, నువ్వే మార్చుకో అనేసాను. ప్రార్థనలో ఇక నుంచి ఇది కూడా ఒక భాగంగా పెట్టుకుంటాను. అనేక మంది మారారు. దురలవాట్లు వాళ్ళు, పిచ్చివాళ్ళు, అనామకులు, అప అసందర్భపు అపహాస్య పనులు చేసుకుని బతికేవాళ్ళు మారారు. ఈ కుర్రవాడికి ఉన్నది ఏంటంటే మనీ మేనేజ్మెంట్ లేదు అని ఈ మధ్య ఈ మధ్య ఈ స్త్రీ వ్యామోహం ఒకటి. ఇది మార్చలేడా దేవుడు? నా జీవితంలో ఎన్నో సహాయాలు చేసిన దేవుడు నాకు, నాన్నగారిని బ్రతికించిన దేవుడు, ఆయుష్ పెంచిన దేవుడు, ఇది కూడా చేస్తాడు. మంచి దారిలో పెడతాడు. ఒకరోజున అందరితో శభాష్ అనిపించుకునేలా చేస్తాడు. వాడు చేసిన తప్పు వాడు తెలుసుకుంటాడు. వాడు కూడా ప్రభు పాదాలు పట్టుకుని పశ్చాత్తాపపడి ప్రభు బిడ్డగా ఒకరోజు మార్చబడతాడు. ఆమేన్. ఇది నాకు గట్టి నమ్మకం. ఈ కుటుంబాన్ని చక్కదిద్దేది పుల్ల వంకర పొయ్యి దాకా వెళ్లకుండా నీటితో తీస్తే బాగుంటుంది. ఆ నీరే ఏసయ్య వాక్యమనే ఉదకము అని ఆయనకి ఈ పని బాధ్యత అప్పచెప్పేశాను. ఆయనకి చెప్పాను, ఆయన చూసుకుంటాడని నమ్ముతున్నాను. నా ప్రభు సన్నిధిలో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. ఈ రోజు ఇక నుంచి ప్రభు సేవలో పరిగెడదామని నేను ఉత్సాహపడుతూ ఆయన ఆశీర్వాదము కోసం ఆయన ఆయన ప్రార్థిస్తున్నాను. మీరు కూడా ఈ విషయంలో నా గురించి ప్రార్థించండి. ఆయన సేవలో నేను పరిగెట్టాలంతే, ఒకటే బాధ్యత. ఆయన పిలుపు ఉంది నాకు. ఆ పిలుపును నిర్లక్ష్యపరచకుండా నేను ఆయన అడుగులు అడుగు వేసుకుంటూ, ముందు ఆయన వెళతారు వెనక నేను, ముందు ఆయన వెళతారు వెనక నేను.
ఇదే నా దర్శనం. వేలాది వేలాది ఇసుకేస్తే రాలని జనం, మహాజనం. అబ్బో, కుంభమేళలో కూడా అంత జనం లేరండి. అంత జనం, ఆ జనానికి క్రమశిక్షణ, అబ్బా అసలు అది నేను చెప్పలేను, వర్ణించలేను. అంత గొప్ప దర్శనం నాకు ఇచ్చాడు దేవుడు. నాకు రాదు ప్రభువా, నేనేం చెప్పలేను ప్రభువా, నాకేం వచ్చు రా నేను చెప్తాను రా అనేవారు. ముందు ఆయన చెబుతూ వెళ్ళేవారు, మిగతాది నువ్వు చెప్పు అనేవారు. నేను చెప్పేదాన్ని, నాకే తెలిసేది కాదు. మళ్ళా కొంత దూరం, మళ్ళీ ఆయన వెనకాల అలాగే, మళ్ళీ కొంత దూరం, మళ్ళీ ఇలా ఆయన తీసుకెళ్తూనే ఉన్నారు, నేను చెబుతూనే ఉన్నాను. జనము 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 జనము, మహాజనము, అబ్బో ఎంత జనము. అది ఆయన పిలిచినప్పుడు నేను ఇవన్నీ పట్టుకుని వేలాడుతూ ఈ పని బాధ్యత అయ్యాక చేస్తా, ఈ పని బాధ్యత అయ్యాక చేస్తానంటే ఈ బాధ్యత తీరకపోక పక్కదారులు పట్టేస్తున్నది. పైగా నేను ఏడుస్తూ కృంగుతూ నా ప్రభువును నా హృదయంలో పెట్టుకోకుండా వీటన్నిటికీ విలువనిస్తూ తప్పు చేస్తున్నాను అని నాకు అనిపించింది. అందుకే బాధ్యత ఆయనకు అప్పు చెప్తూ నా యొక్క సేవలో నేను కొనసాగుదామని ఆశపడుతున్నాను. మరొక్కసారి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను సార్. అంతవరకు మీరు నన్ను దీవించండి, ఆశీర్వదించండి, ప్రార్థించండి. ఆమేన్. Praise the Lord.